హలో పిల్లలు, ఈ వీడియోలో వాస్తవ సంఖ్యలకు సంబంధించిన ఒక లెక్కను చూద్దాము. X equals to 0.1 అయితే 1 minus of 1 minus of 1 minus 3 x cube whole power minus 1 whole power minus 1 whole power 1/3 విలువను కనుక్కోండి. ఇది మనకిచ్చిన లెక్క. లెక్కను చూడగానే దీన్ని చేయటం చాలా కష్టం అనిపిస్తుంది కదా, కానీ ఇది చాలా తేలికైనది. ఇలాంటి లెక్కను సాధించాలంటే మొదట లోపలి బ్రాకెట్ నుండి మొదలుపెట్టి బయట వరకు అంచెలంచెలుగా సాధించాలి. సరే, మొదలు పెడదామా? ముందుగా 1 minus x cube whole power minus 1తో మొదలు పెడదాం. దీన్ని ఎలా రాయవచ్చు? 1 by 1 minus x cube ఇలా రాయొచ్చు కదా. ఈ పార్ట్ని ఘాతాంకం -1 ఉంది కాబట్టి 1 divided by 1 minus x క్యూబ్గా రాశాను. ఆ తర్వాత ఈ భాగాన్ని తీసుకుందాం. 1 minus of 1 minus x cube whole power minus 1 total whole power minus 1. దీన్ని ఎలా రాయవచ్చు? ఈ భాగాన్ని పై విధంగా రాసాము 1 by 1 minus x క్యూబ్గా. అంటే దీన్ని 1 minus 1 by 1 minus x cube whole power minus 1కి సమానం అవుతుంది కదా. కాబట్టి దీన్ని మళ్ళీ తిరిగి ఎలా రాయవచ్చు? 1 by 1 minus 1 by 1 minus x క్యూబ్గా రాయవచ్చు. ఇది మీకు తెలుసు కదా ఎలా రాశాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు, స్టెప్ బై స్టెప్గా రాస్తున్నాను. అయితే హారంలో డినామినేటర్లో చూసుకుంటే ఇక్కడ ఎల్సిఎం ఎంత అవుతుంది? 1 minus x cube into 1, అంటే ఇది 1 minus x cube minus 1 whole divided by 1 minus x cube. ఇది మొత్తం హారము, ఇది లవము, గుర్తుంచుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. దీన్ని తిరిగి ఎలా రాయవచ్చు? ఇక్కడ -1 మరియు +1 క్యాన్సిల్ అవుతుంది. ఇది 1 మైనస్ ఎక్స్ క్యూబ్ అనేది హారంలో హారంగా ఉంది కాబట్టి ఇది లవంలో పైకి వెళ్ళిపోతుంది. That is equals to, ఇది పైకి పోతే 1 minus x cube divided by minus x cube వస్తుంది. అర్థమైంది కదా ఎలా సాధించాము? సరే, నెక్స్ట్ స్టెప్కి చూద్దాం. ఇచ్చిన ఈ ఎక్స్ప్రెషన్ని 1 అనుకుంటే దీన్ని 2 అనుకుందాము. ఇప్పుడు మనకు వచ్చిన దాన్ని 3 అనుకుందాం. ఈక్వేషన్ 3ని ఈక్వేషన్ 1లో ప్రతిక్షేపిస్తే మనకేమొస్తుంది చూడండి. 1 minus 1 minus x cube divided by minus x cube whole power 1/3 ఉంది కదా. దీన్ని సింప్లిఫై చేస్తే that is equals to, ఇది మొత్తం హారము, ఇది మైనస్ ఎక్స్ క్యూబ్. ఇక్కడ మైనస్ ఆఫ్ మైనస్ ఉంది కాబట్టి ప్లస్ అవుతుంది. దీన్ని ఎలా రాయొచ్చు? 1 plus 1 minus x cube by x cube whole power 1/3గా రాయవచ్చు. దీన్ని తిరిగి సింప్లిఫై చేస్తే మనకేమొస్తుంది? ఇక్కడ హారం వచ్చేసి ఎక్స్ క్యూబ్ అవుతుంది. X cube into 1 x cube plus 1 minus x cube whole power 1/3. ఇక్కడ ప్లస్ ఎక్స్ క్యూబ్ మరియు minus x cube, plus x cube మరియు మైనస్ ఎక్స్ క్యూబ్ క్యాన్సిల్ అవుతాయి. మనకేం మిగులుతుంది? That is equals to 1 by x cube whole power 1/3. అయితే 1 బై ఎక్స్ పవర్ 3 ఉంది అంటే దీన్ని ఎలా రాయొచ్చు? That is equal to x power minus 3గా రాయొచ్చు కదా. తిరిగి హోల్ పవర్ ఉంది, whole power 1/3. That is equal to a power m whole power ఎన్గా ఉంది కదా. అప్పుడు ఏమవుతుంది? A power m into n అంటే x power minus 3 into 1/3. ఇక్కడ 3 మైనస్ 3 క్యాన్సిల్ అవుతాయి. ఏం మిగులుతుంది మనకు? That equals to x power minus 1 మిగులుతుంది. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? 1 బై ఎక్స్గా రాయవచ్చు. కానీ మనకి లెక్కలో ఎక్స్ విలువ 0.1గా ఇచ్చారు. అంటే ఎక్స్ విలువ ప్రతిక్షేపిస్తే 1 బై 0.1. దీన్ని ఎలా రాయొచ్చు? 1 బై 1/10. అంటే 10 కాస్త పైకి వెళ్తే మనకేమొస్తుంది? ఓన్లీ 10 మాత్రమే మిగులుతుంది. దీని వాల్యూ 10గా వస్తుంది. అర్థమైంది కదా దీన్ని ఎలా సాల్వ్ చేసామో? ఫస్ట్ ఈ లెక్కను చూడడానికి కష్టం అనిపించింది కదా, కానీ సాల్వ్ చేయడం చాలా ఈజీ. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.